చేసిన గొప్ప మనిషి అయినా మొన్న అక్కడ మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగానే అందరికీ కూడా ఆత్మీయుడు, అందరి హృదయాల్లో కూడా సజీవుడిగా నిలిచిపోయి ఉన్నాడు. ఆయన చూపించే అభిమానాన్ని, ఆత్మీయతని ఎవరూ కూడా మర్చిపోలేము. ఆయన గతించి 23 ఏళ్ళైనా కానీ ఆయన మా హృదయాలు ఎప్పుడు కూడా చిరస్మరణీయుడిగా ఉన్నాడు. ఆయనకి ఒక స్మారకంగా అక్కడ విగ్రహం కట్టించిన ఇవాళ ఈ కోర్టు మూలంగా అక్కడ చేసుకోవడానికి వీలు కుదరక ఇప్పుడు ఇలా చేయవలసి వచ్చింది. ఏదేమైనా కానీ ఆయన ఏదైతే ఆయన తలపెట్టాడో కార్యక్రమాలు కొన్ని కోనసీమ అభివృద్ధి కానీ జిల్లా అభివృద్ధి కోసం కానీ తలపెట్టాడో ఆ కార్యక్రమాలు నెరవేర్చవలసిన బాధ్యత ఆయన వారసుల మీద ఉందని చెప్పేసి మొన్నే నేను హరీష్ కూడా చెప్పడం జరిగింది. హరీష్ ఆయన తనయుడు, అక్కడ అమలాపురం పార్లమెంట్ సభ్యుడు, ఆయన కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కొన్ని కొన్ని తలుచుకుంటే కొన్ని బాధలు కలుగుతూ కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయన తలపెట్టిన కార్యక్రమాలు కొన్ని అలా సగం పూర్తి కాకుండా అలా ఆగిపోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం.